Budameru వరద ఉధృతికి విజయవాడలోని సింగ్ నగర్లో పరిస్థితి దారుణంగా మారింది. వరద నీరు బయటకు వెళ్లకపోవడం, ఆహారం దొరకపోవడంతో సింగ్ నగర్ను ప్రజలు ఖాళీ చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ పనితీరుపై సింగ్ నగర్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బోట్లు పాడవడంతో సిబ్బంది పక్కన పెట్టారు. అవస్థలు పడుతూనే నీటిలో నడుచుకుంటూ వెళ్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు.
ప్రస్తుతం మనం ఇప్పుడు సింగనగర్ వద్ద ఉన్నాము. సింగనగర్లో పరిస్థితి చూస్తే చాలా హృదయ విదారకంగా ఉన్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. చాలా సుదూర ప్రాంతం నుంచి వరద నీటిలో పూర్తిగా మునిగిపోయి ఇల్లు కోల్పోయి సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా కేవలం కట్టుబట్టలతోనే వాళ్ళ ఇల్లులన్నీ వదిలేసి ఇక్కడికి బయటికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే బయటికి రావడానికి కూడా అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇప్పుడు విజువల్స్లో కూడా చూస్తే ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ బోట్లు కూడా ఆల్రెడీ వచ్చాయి. వాళ్ళందరినీ కూడా ఒడ్డుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే బోట్లు వచ్చినప్పటికీ కూడా అవి సరిపోవట్లేదు, ఎవరిని కూడా ఎక్కించుకోవట్లేదు అనేది ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? బోట్లు లేదా మీకు?
లేదండి, పట్టించుకోవట్లేదు అసలు. అక్కడి నుంచి పిల్లలు వేసుకొని వస్తున్నాం మేము. కనీసం బోట్లు వచ్చినా కూడా వేరే వాళ్ళని చెప్పేసి మనం తీసుకుని వెళ్తున్నారు. చిన్నపిల్లలు ఎలా వస్తాం ఇక్కడికి చెప్పండి?
ఎంత దూరం నుంచి వస్తున్నారు?
బైబిల్ రోడ్ నుంచి వస్తున్నామండి.
ఇల్లు అన్ని మునిగిపోయినాయి.
మునిగిపోయింది, సామాను మొత్తం ఏమీ లేవు, మొత్తం మునిగిపోయినాయి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అన్న? ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
టీఎన్టీ కాలనీ అండి.
బోట్లు ఏం లేవా అక్కడ?
అసలు ఏం లేవండి, కొంచెం వస్తా ఉండే కానీ ఏంటంటే ముందు తాగటానికి వాటర్ అలాంటివి ఏం లేకుండా ఉండే. కొంచెం కొంచెం తొందరగా ఏదన్నా కానీ పొద్దుటి నుంచి వాటర్ లేదు, మెయిన్ వాటర్ కావాలి.
ఉండిపోయారు అసలు అటు బోట్సే రావట్లేదు అంట. అందరూ షుగర్ పేషెంట్స్ ఉన్నారు. మా మామయ్య గారు అయితే పేషెంట్, ఆయన పడిపోయి అక్కడే ఉండిపోయారు. అసలు పట్టించుకున్నా లేదు, అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు. ఫుడ్ లేదు, వాటర్
పంపిస్తున్నారు బోట్లు
ఎవరు సార్ లోపల సందుల్లోకే రావట్లా. మెయిన్ మెయిన్ రోడ్లు ఇచ్చుకున్నారు, ఫోటోలు దిగుతున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే. ఎవరికి ఇచ్చేవాళ్ళు లేదు, నాదులు లేదు. చూడండి, కాళ్ళు బాగా అట్టాగా నడుచుకుంటూ వెళ్తుంది.
షుగర్ చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే సుదూర ప్రాంతం నుంచి వీళ్ళంతా కూడా వాటర్లో నడిచి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా
లేదన్నాడు. అసలు అటువైపు అసలు రాలే ఎవరు ఇంతవరకు. అసలు కృష్ణావళి సెంటర్ వైపు ఒక్క బోట్ రాలేదు. మేము అంత దూరం వెళ్ళి వాటర్ బాటిల్ కొనుక్కుని వస్తున్నాం.
మీ లోపలికి
రావట్లా, కృష్ణావళి సెంటర్ లోపలికి అసలు ఒక్కరు కూడా రావట్లా. పేషెంట్స్ ఉన్నారు, అసలు ఏం పట్టించుకోవట్లా.
గంటన్నర నుంచి బతిమలాడుతున్నారు అన్నాయి. ఇక్కడ ఆర్సీఎం చర్చి దగ్గర ఇద్దరు వృద్ధులు ఉన్నారన్న. నిన్న నుంచి వాళ్ళకి టాబ్లెట్లు లేవు, ఏమీ లేవు. ఇక్కడ అడుగుతుంటేనా మాకు నిన్న నుంచి భోజనాలు లేవు అని ఎన్డీఆర్ఎఫ్ ఆఫీసర్లు తిరుగుతూ వాళ్ళు తిరుగుతున్నాకే పెట్టుకున్నట్టు మన పడవలు. ఆ చిట్టినగర్ వైపు అటు పక్క సింగనగర్ వైపు పడవలు ఒక ఇరవై ఉండే. దేనికి
మీరేంటి?
మేము ఎదరే ఉంటామండి, డాబా కొట్లు ఎదర. నిన్నటి నుంచి రాత్రి నుంచి పిలుస్తున్నాం, ఒక్కరు కూడా ఎవరు రాలేదు. అసలు చప్పట్లు కొట్టి పిలుస్తున్నాం డాబా.
మాది ఇక్కడేనండి, సందులోనేనండి.
బోట్లు లేవా?
బోట్లు లేవు, పిలిచినా పలకట్లా. అసలు ఏం పిలిచినా కూడా పట్టించుకోవట్లా. ఏమండి ఏమండి అని పిలిచినా కూడా పట్టించుకోవట్లా. నీళ్లు లేవు, మంచి నీళ్ళు లేవు.
ఇక్కడ ఈ ప్రజలంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే బోట్లు అనేవి సఫిషియెంట్ గా ఉన్నాయి, ఎవరు కూడా రావట్లేదు, వచ్చినా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
సార్ సార్
అసలు ఏమీ లేవు, అసలు మినిమం సోర్సెస్ కూడా అందించట్లేదు గవర్నమెంట్ అయితే.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
పైపుల్ రోడ్.
బోట్లు ఏం లేవా?
అసలు ఏం లేదు
సార్. బోట్లు ఉన్నా కానీ జనాలకు ఉపయోగపడట్లేదు సార్. పిల్లల్ని కూడా జాగ్రత్తగా లాక్కుంటూ తీసుకురావాల్సి వస్తుంది పరిస్థితి.
ఓకే, ఇది మొత్తానికంటే ప్రజలు చాలా ఆవేదన అలాగే ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ చాలా లోతుగా ఉన్నటువంటి వాటర్, ఈ వాటర్ లో రావాలంటే చాలా రిస్క్ తో కూడుకున్నటువంటి వ్యవహారం. చిన్నపిల్లలు అలాగే వృద్ధులు, గర్భిణీ స్త్రీలు వీళ్ళంతా కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. బోట్లు అంటూ కూడా ప్రకటనలు చేస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ అంటూ కూడా, కానీ కేవలం అధికారులు మాత్రమే తిరుగుతున్నారు తప్ప ఎవరిని కూడా ఎక్కించుకునే పరిస్థితి ఇక్కడ కనిపించలేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రాజు గారితో దుర్గానాయుడు, ten TV, Singh Nagar నుండి.